టమాట పంటలో పోషక లోపాలు మరియు నివారణ చర్యలు. టమాట పంటలో నత్రజని లోపం కారణంగా ముదురు ఆకులు ముందుగా పసుపు వర్ణంలోకి మారిపోయి తర్వాత లేత ఆకులు లేత ఆకుపచ్చ రంగులోకి మారిపోతాయి. టమాట పంటలో నత్రజని లోపం నివారణకు 0.5% యూరియా ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. టమాట పంటలో పొటాషియం లోపం లక్షణాలు మరియు నివారణ. టమాట పంటలో పొటాషియం లోపం వల్ల మొదటగా ఆకుల ఈనెల మధ్య భాగం లేత పసుపు రంగులోకి మారిపోతుంది. తర్వాత లోపం అధికమయ్యే కొద్దీ ఈనెల మధ్య భాగం మాడిపోయి ఎండిపోతుంది. ఈనెలు మాత్రం ఆకుపచ్చ వర్ణంలో ఉంటాయి. దీని లోపం వలన టమాటా పళ్ల మీద అక్కడక్కడ ఆకుపచ్చ రంగుతో ఉండి పళ్ళు పూర్తిగా పండకుండా ఉంటాయి. పొటాషియం లోపం అధికంగా ఉన్నట్లయితే అది మొక్కలను ఇతర పోషకాలని గ్రహించకుండా చేస్తుంది. టమాటా పంటలో పొటాషియం లోపాల నివారణకు 0.2% పొటాషియం సల్ఫేట్ ద్రావణాన్ని పైరుపై పిచికారీ చేయాలి. టమాటా పంటలో భాస్వరం లోపం లక్షణాలు మరియు నివారణ. టమాటా మొక్కలు పొట్టిగా ఉండి ఆకు అడుగు భాగం ఊదా రంగులోకి మారుతుంది. టమాటా కాయలు ఆలస్యంగా పక్వానికొస్తాయి. టమాటా పంటలో భాస్వరం లోపం నివారణకు సిఫార్సు చేసిన భాస్వరపు ఎరువులు ఆఖరి దుక్కులో వేయాలి. టమాటా పంటలో మెగ్నీషియం లోపం లక్షణాలు మరియు నివారణ. టమాటా పంటలో మెగ్నీషియం లోపం కారణంగా ముదురాకులలో మొదటగా ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారిపోతుంది. తర్వాత ఇది లేత ఆకులలో కూడా కనిపిస్తుంది. ఆకులలో ప్రధాన ఈనె భాగం మాత్రం ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది. ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారుతుంది. టమాటా పంటలో మెగ్నీషియం లోపం నివారణకు 1% మెగ్నీషియం సల్ఫేట్ ద్రావణం మొక్కలపై పిచికారీ చేయాలి. టమాటా పంటలో కాల్షియం లోపం లక్షణాలు మరియు నివారణ. టమాటా కాయలలో పూతవైపు కుళ్ళి లేత ఆకుల చివరలు పసుపు రంగుకు, ఆకు అడుగు భాగం ఊదా రంగులోకి మారి ముడుచుకుపోతాయి. ఆకు చివరలు మరియు వేరు కొనలు ఎండిపోయి మొక్క పెరుగుదల ఆగి కాండం మందంగా గట్టిగా ఉంటుంది. బోరాన్ లోపం వలన కూడా మొక్కకు ఈ లోపం వచ్చే అవకాశం ఉంది.
టమాటా పంటలో కాల్షియం లోపం నివారణకు 0.75% లేదా 1% కాల్షియం నైట్రేట్ లేదా 0.4% కాల్షియం క్లోరైడ్ మొక్కలపై పిచికారీ చేయాలి. టమాటా పంటలో మాంగనీస్ లోపం మరియు నివారణ. ముదురాకులలో ఈనెల మధ్య భాగం పసుపు రంగుకు మారుతుంది. లేత ఆకుపచ్చ రంగులలో అక్కడక్కడా ఎండిన మచ్చల చుట్టూ పసుపు రంగు వలయాలు కనిపిస్తాయి. పూత కాత తగ్గుతుంది. టమాటా పంటలో మాంగనీస్ లోపం నివారణకు 1% మాంగనీస్ సల్ఫేట్ ద్రావణం పంటపై పిచికారీ చేయాలి. ఐరన్ లోపం మరియు నివారణ. టమాటా పంటలో ఐరన్ లోపం కారణంగా టమాటా పంటలో లేత ఆకులలో మొదటగా ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారిపోతుంది. ఈనెలు మాత్రం ఆకుపచ్చ వర్ణంలో ఉంటాయి. భూములు అధిక క్షారగుణం కలిగి ఉండటం వల్ల ఈ లోపం అధికంగా కనిపిస్తుంది. టమాటా పంట ఆమ్లత్వం ఎక్కువగా ఉండే భూములలో అధికంగా పెరుగుతుంది. భూమి యొక్క పీహెచ్ అధికంగా ఉన్నప్పుడు మొక్కలలో ఐరన్ పీల్చుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. టమాటా పంటలో ఐరన్ లోపం నివారణకు 0.5% ఐరన్ సల్ఫేట్ ద్రావణం పంటపై పిచికారీ చేయాలి. భూమి యొక్క పీహెచ్ పరీక్ష చేయించిన తర్వాతనే టమాటా పంట వేసుకోవడం ఉత్తమం. టమాటా పంటలో బోరాన్ లోపం మరియు నివారణ. బోరాన్ లోపం కారణంగా టమాటా కాయలో అక్కడక్కడా పగుళ్లు ఏర్పడతాయి. మొక్క చివరి భాగం వడలి చనిపోతుంది. ఆకులలో ఈనెల మధ్య పసుపు రంగుకు మారి పెళుసుగా ఉంటాయి. బోరాన్ లోపం కాల్షియం లోపానికి దారితీస్తుంది. టమాటా పంటలో బోరాన్ లోపం నివారణకు 0.1 నుండి 0.25% బోరాక్స్ ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. టమాటా పంటలో జింక్ లోపం మరియు నివారణ. టమాటా పంటలో జింక్ లోపం కారణంగా కణువుల మధ్య దూరం తగ్గుతుంది. ఆకులు చిన్నగా, ఒక్కోసారి సన్నగా పొడవుగా ఉంటాయి. తొడిమలపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. టమాటా పంటలో జింక్ లోపం నివారణకు మొక్కలపై 0.1 నుండి 0.5% జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. టమాటా పంటలో గంధకం లోపం మరియు నివారణ. టమాటా పంటలో గంధకం లోపం కారణంగా లేత ఆకులు పసుపు రంగులోకి మారతాయి. పై ఆకులు నిటారుగా క్రిందకు ముడుచుకొని ఉంటాయి. ఈనెలు మరియు తొడిమెలు ఊదా రంగులోకి మారతాయి. టమాటా పంటలో గంధకం లోపం నివారణకు మొక్కలపై 1% కాల్షియం సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారీ చేయటం లేదా జిప్సం 50 కేజీలు ఒక హెక్టారు భూమికి అందించాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251, 155251, లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.